శక్తి ఉచిత బస్ టికెట్ ఇదే. సో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ డిపో విజయవాడ. ఉదాహరణకు టికెట్ అనమాట ఇది. ఈ విధంగా టికెట్ అయితే ఉండబోతుంది. ఎక్స్ప్రెస్ ఇది మనకు విజయవాడ నుంచి వేరే ఊరికైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తం టికెట్ ధర నూట ఇరవై అనమాట. ప్రభుత్వ రాయితీ ఎంత? నూట ఇరవై. చెల్లించాల్సింది ఎంత? జీరో అనమాట. సో ఈ విధంగా మనకి సంబంధించి టికెట్ అయితే ఉండబోతుంది. ఆర్టీసీలో ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించేందుకు వీలుగా ముద్రించిన నమూనా టికెట్ అనమాట. సోషల్ మీడియాలో హల్చల్ అయితే చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ డిపో పేరు, శ్రీశక్తి ప్రయాణించే అంటే శ్రీశక్తి ప్రయాణించే ప్రదేశం, చేరాల్సిన గమ్యస్థానం వంటి అంశాలని దీనిపై ముద్రించారు. మొత్తం టికెట్ ధర, ప్రభుత్వ రాయితీ, చెల్లించవలసింది జీరోగా ముద్రించారన్నమాట. సో ఈ విధంగా టికెట్ అయితే ఉండబోతుంది మనకి. మీరు తీసుకునే టికెట్ బస్సులోని ఎంతైతే టికెట్ ఉందో అంతా కూడా ప్రభుత్వం అయితే రాయితీ అయితే చెల్లిస్తుంది అనమాట. మీరు చెల్లించవలసిన జీరో అని చెప్పేసి ఉంటుంది టికెట్లోని. దీన్ని జీరో టికెట్ అని చెప్పేసి అంటారన్నమాట. ఈ విధంగా మీకు ఉచిత బస్సుకు సంబంధించి టికెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.